నిరాకార నిర్గుణ నిరంజన నిరామయమైనటువంటి రూపమే లింగ స్వరూపముగా శివ మహాపురాణంలో వర్ణింపబడి ఉన్నది. అటువంటి నిరాకార నిర్గుణ నిరంజన నిరామయమైనటువంటి రూపముని ఎంతో మంది దేవతలు, బ్రహ్మాది దేవతలు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, సురలు అందరూ కూడా అర్చించారు. బ్రహ్మమురారి సురార్చిత లింగం, నిర్మల భాసిత శోభిత లింగం, జన్మజ దుఃఖ వినాశక లింగం, తత్ప్రణమామి సదాశివలింగం. చెప్పండి, తత్ప్రణమామి సదాశివ లింగం, తత్ప్రణమామి సదాశివ లింగం. దేవుడు మహాదేవుడు ఆయనే పరమేశ్వరుడై ఉన్నాడు. ఒక్కసారి నమస్కారం చేయండి. మహాదేవాయ నమః. స్వామి మహాదేవ, నీ యొక్క సాకార రూపం ఈ వేదిక మీద, కళ్యాణ వేదిక మీద ఒక త్రిశూలాన్ని ధరించి, ఒక ఢమరుకాన్ని ధరించి, జటాజూటము నుంచి వచ్చినటువంటి గంగానది ప్రవాహముల యొక్క జల్లుల యొక్క ఆ పరవశంతో ఆనందిస్తూ ఉన్నటువంటి మమ్మల్ని అనుగ్రహించు. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ.